కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
మహారాష్ట్రను వణికిస్తున్న Guillain-Barre Syndrome G B S వ్యాధి తెలంగాణలోనూ కలకలం సృష్టిస్తోంది. ఈ వ్యాధి బారిన పడిన ఓ ఇరవై ఐదేళ్ల మహిళ మరణించింది. ఇటీవలే ఓ వివాహితకు GBS అనే నరాల వ్యాధి బారిన పడింది. హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆమె మృతి చెందారు. వైరల్ ఫీవర్, ఇన్ఫెక్షన్ బారిన పడి రోగ నిరోధక శక్తి సన్నగిల్లడంతో కొంతమంది GBS బారిన పడుతుంటారని వైద్యులు చెబుతున్నారు. గత పది రోజుల క్రితమే ఆమెకు GBS వ్యాధి నిర్ధారణ అయ్యింది. అప్పటి నుంచి ఆమె హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. అయితే పరిస్థితి విషమించడంతో ఆమె మరణించినట్లు డాక్టర్లు వెల్లడించారు. రాష్ట్రంలో ఇదే తొలి మరణమని తెలిపారు. కాగా బాధితురాలికి ఐదేళ్లలోపు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇటీవలే కుమార్తె జన్మించింది. ఆ తర్వాత నెల రోజుల కిందట నరాల నొప్పులతో మహిళ అనారోగ్యం బారిన పడింది. దీంతో కుటుంబ సభ్యులు సిద్దిపేట, హైదరాబాద్లోని నిమ్స్తో పాటు పలు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించారు. ఇలా ఆమె వైద్యానికి లక్షల రూపాయలు వెచ్చించారు. అయినా ఫలితం లేకుండా పోయింది. చివరికి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ వ్యాధితో మరణం సంభవించడం ఇదే మొదటిదని వైద్యులు తెలిపారు. శరీరానికి సోకిన ఇన్ఫెక్షన్కు ప్రతిస్పందించే రోగ నిరోధక వ్యవస్థ శరీరంలోని నరాలపైన దాడి చేసే అరుదైన పరిస్థితిని Guillain-Barre Syndrome అని అంటారు. GBS వ్యాధి సోకిన వారిలో శరీరం అంతా తిమ్మిరిగా అనిపిస్తుంది. తీవ్రమైన జ్వరం, వాంతులు వంటి లక్షణాలు ప్రాథమిక దశలో కనిపిస్తాయి. వీటితో పాటు పొత్తికడుపు నొప్పి, ఒక్కసారిగా నీరసంగా అనిపించడం, డయేరియా, కండరాలు బలహీనంగా మారడం వంటి Guillain-Barre Syndrome లక్షణాలు. ఈ వైరస్ నీటి ద్వారా, కలుషిత ఆహారం తీసుకోవడం ద్వారా బ్యాక్టీరియా రూపంలో సోకుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.